ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి రెండవ తేదీ నుండి మార్చి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి వారం రాహు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి వివిధ మరియు కొత్త వనరుల కోసం చూస్తున్నట్లయితే మీరు సురక్షితంగా భావించే ప్రాజెక్టులను మాత్రమే పెట్టుబడి పెట్టాలి అలాగే బృహస్పతి పదవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారమే కార్యాలయంలో విషయాలు మీ మార్గంలో భంగి ఉంటాయి కానీ వారం మొత్తం చాలా అనుకూలంగా ఉంటుంది మీ ఆదాయంలో పెరుగుదల మిమ్మల్ని ఉత్సాహపరుస్తుంది మీరు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి సహాయం పొందుతారు ఇతరులతో మంచిగా ఉండండి మీ ఇంట్లో శాంతి మరియు ఆనందం ఉంటుంది కొన్ని మంచి మరియు ఊహించని సంఘటనలు జరగవచ్చు అది మీకు సంతోషాన్ని మీ మీ అవకాశాలు లభిస్తాయి మీరు మరియు శక్తిని ఉత్తమంగా ఉపయోగించుకుంటారు మీ స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు బర్డ్లు సందర్శన యాత్రకి వెళ్ళవచ్చు మీ వైవాహిక బంధంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది అయితే ఈ వారం అవివాహిత వ్యక్తులు వారి వివాహంలో కొన్ని అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు మీ ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తిగా కార్యాలయంలో వ్యక్తులతో మీకు తీవ్ర వాగ్వాదం ఉండవచ్చు మీ పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ వస్తాయి వారం ప్రారంభంలో కొంత సాధారణంగా ఉంటుంది కార్యాలయంలో సవాళ్ళు పెరుగుతాయి కఠినమైన పదాలు మాట్లాడడం మానుకోండి శని సోమవారాలు అననుకూల రోజులు ఎవరితోనూ వాదించకండి ఎందుకంటే దాని ద్వారా మీరు ఏమీ పొందలేరు అధిక పని భారం కారణంగా మీరు ఒత్తిడికి గురవుతారు ఇక సింహరాశి వారు చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఆదిత్య హృదయం అనే ప్రాచీన వచనాన్ని ప్రతిరోజు జపించండి అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరు ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా